మానవులందరూ తప్పకుండా గుర్తుంచుకోవాల్సిన అంశాలు. మీ అంత్యక్రియలు జరిగిన కొన్ని గంటల తర్వాత ఏడుపు పూర్తిగా ఆగిపోతుంది. తదుపరి భోజనం ఇరుగు పొరుగు తెస్తారు, లేకుంటే ఆర్డర్లు హోటల్కి వెళ్ళిపోతాయి. మనవళ్ళు మనవరాళ్ళు పరుగు పరుగున ఆడుకుంటూ ఉంటారు. ఒక యువతి మరియు ఒక వ్యక్తి గుంపులో రొమాంటిక్ చిరునవ్వుతో ఫోన్ నంబర్లను మార్చుకుంటూ ఉంటారు. పొద్దున్నే నడవగలిగిన కొందరు మగవాళ్ళు పడుకునే ముందు టీ షాప్కి వెళ్ళారు. మీ పొరుగువాడు తిన్న ఆకులను, చెత్తను ఎప్పుడు పారేస్తారా అని నిరీక్షిస్తూ ఉంటాడు. ఒక బంధువు మీ కుమార్తె అత్యవసర పరిస్థితి కారణంగా వ్యక్తిగతంగా రాలేకపోతున్నారని ఆమెతో ఫోన్లో మాట్లాడతారు. మరుసటి రోజు పార్టీలో ఒకరిద్దరు వ్యక్తులు కూరలో కారం తగినంత లేదని ఫిర్యాదు చేస్తారు. ఒక తల్లి ఎముకను తీసివేసి బిడ్డకు కూర మాత్రమే తినిపిస్తుంది. ఇంత దూరం వచ్చిన తర్వాత విదేశీ సంబంధాలు రహస్యంగా అక్కడికి వెళ్లేందుకు టూరిస్ట్ ప్లాన్లు వేస్తాయి. ఒక భాగస్వామి తన వారా వాటా కంటే కొన్ని వందల రూపాయలు ఎక్కువ ఖర్చు చేశాడని లెక్కించి కుంగిపోతాడు. జనం మెల్లగా కరిగిపోవడం మొదలెడతారు. రాబోయే రోజుల్లో మీరు చనిపోయారని తెలియకుండానే మీ ఫోన్కి కొన్ని కాల్స్ రావచ్చు. మీ కార్యాలయం అత్యవసరంగా మీ స్థానంలో మరొకరి కోసం వెతకడం ప్రారంభించింది. ఒక వారం గడిచింది. మీ మరణ వార్త విని కొంతమంది ఫేస్బుక్ స్నేహితులు మీ చివరి పోస్ట్ ఏమిటో చూడాలని ఉత్సుకతతో మరియు విచారంతో వెతకవచ్చు. రెండు వారాల్లో మీ కుమార్తె అత్యవసర సెలవు తర్వాత మీ కుమారుడు తిరిగి పనిలోకి వస్తాడు. ఒక నెల చివరిలో మీ జీవిత భాగస్వామి టీవీలో కొన్ని ఫన్నీ సన్నివేశాలను చూసి నవ్వుతారు. రాబోయే నెలల్లో మీ సన్నిహిత సంబంధాలు మళ్ళీ సినిమాకి మరియు బీచ్కి క్రమం తప్పకుండా వెళ్తాయి. చాలామంది వ్యక్తులు ప్రపంచం ఎప్పట్లాగానే చాలా సాధారణంగా నడుస్తుంది. పెద్ద మర్రి చెట్టు ఆకు ఎండిపోవడం మరియు పడిపోవడం మరియు మీరు జీవించడం మరియు చనిపోవడం మధ్య తేడా లేనట్లే ఎటువంటి ప్రలోభం లేకుండా ప్రతిదీ సులభంగా త్వరగా జరుగుతుంది. వర్షాలు కురుస్తాయి, ఎన్నికలు వచ్చాయి, బస్సులు ఎప్పట్లాగే కిక్కిరిసి ఉన్నాయి. ఒక నటికి పెళ్లి పండగ వస్తుంది. వరల్డ్ కప్ క్రికెట్ అనుకున్నట్టుగా సాగిపోతుంది. రంగురంగుల పువ్వులు వికసిస్తాయి. మీ పెంపుడు పిల్లికి దాని తర్వాత చెత్త ఉంది.
మిమ్మల్ని ఆశ్చర్యపరిచే వేగంతో ప్రపంచం మిమ్మల్ని మర్చిపోతారు. అదే సమయంలో మీ మొదటి సంవత్సరం అత్యుత్తమంగా ఉంటుంది. కన్నురెప్పపాటులో సంవత్సరాలు గడిచిపోతాయి. మీ గురించి ఎవరూ మాట్లాడలేరు. మరియు ఏదో ఒక రోజు పాత ఫోటోలను చూడడం ద్వారా మీ వారసులలో ఒకరు మిమ్మల్ని గుర్తుంచుకుంటారు. మీ పట్టణంలో మీరు సన్నిహితంగా ఉన్న వేల మరియు వేల మంది వ్యక్తులలో మీరు అక్కడ ఉన్నట్లయితే ఒక వ్యక్తి మాత్రమే మీ గురించి చాలా అరుదుగా మాట్లాడవచ్చు. పునర్జన్మ అనేది నిజమైతే మీరు మరొకరిలా వేరే చోట జీవిస్తూ ఉండవచ్చు. లేకపోతే దశాబ్దాల తరబడి చీకటిలో మునిగిపోయి ఏమీ లేకుండా పోయి ఉండేవాళ్ళం. ఇప్పుడు చెప్పు, ఇంత త్వరగా నిన్ను మర్చిపోదామా అని ఎదురు చూస్తున్న జనాల్లో ఎవరిని తృప్తిపరచడానికి ఈరోజు ఇప్పుడు అంత కంగారు.